మీకు భారత్లో ఎన్నికల వేడి కాదు కదా, చైనాలో కూడా ఇండియాలో జరగబోతున్న జనరల్ ఎలక్షన్స్ అంటే మీరు గ్లోబల్ టైమ్స్ని గమనించారనుకోండి, ప్రతిరోజు కూడా ఒక కొత్త రకమైన రిపోర్ట్. సో ఇవాళ వాళ్ళు ఒక చాలా పెద్ద ఆర్టికల్ ఒకటి విడుదల చేశారు. సో ఇందులో వీళ్ళు ఏమంటున్నారు అంటే, భారతదేశంలో మళ్ళీ నరేంద్ర మోదీ పాలన వస్తే ఇది చైనాకు తీరని నష్టం. అంటే ఇతను ఒక యాంటీ చైనా పాలసీని ఏర్పాటు చేసుకోవడం కాదు, ఇవాళ ఎలక్షన్స్ కోసరము చైనాను విలన్ చేసి మీకు భారత్ను ఒక హీరోగా ప్రపంచానికి చూపిస్తున్నాడు. భారతీయుల్లో అంతా కూడా చైనాకు వ్యతిరేకంగా మాట్లాడడం అనేది చాలా పెద్ద ఒక క్యాంపెయిన్గా మారిపోయింది. సో ఇందులో భాగంగానే ఈయన అరుణాచల్ ప్రదేశ్ వెళుతున్నాడు, శిలా టనల్ యొక్క ఇనాగరేషన్ చేస్తున్నాడు. మళ్ళీ మొన్నటికి మొన్న అంటే భూటాన్ ప్రధానమంత్రి భారత్కు వచ్చి 5 రోజులు స్టే చేసి నేను తిరిగి వెళ్ళిపోతున్నాను, మీరు మా భూటాన్కి రండి అన్న ఈ వారం ఇమీడియట్గా ఈయన భూటాన్ ఎందుకు వెళుతున్నాడు? ఈ గెలుపు సిటీ అని అంటారు. అంటే చికెన్స్ నెక్ సిక్కిం దగ్గర ఈ సరిహద్దుల్లో మీకు అతిపెద్ద ఒక టెక్నాలజీకి సంబంధించిన నగరాన్ని భారత్ నిర్మించబోతుంది. సో ఇది చైనాకు చాలా చాలా పెద్ద ఇబ్బంది. ఇబ్బంది కాదు, ఇంకొక దేశంలో భారత్కి సంబంధించిన బయోటెక్నాలజీ సిటీ ఏంటి, గ్రీన్ ప్రాజెక్టులు ఏంటి, దీనికోసము భారత్ ఇంతంత పెద్ద రోడ్లు, రైల్వే నెట్వర్క్, అలాగే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దీనినంతా నిర్మించడం ఏంటి అంటే ప్రపంచానికి ఓవరాల్గా చైనా ఒక విలన్, చైనాను ఎదిరించగలిగే ఒకే ఒక దేశము భారత్, కాబట్టి మీరు నాకు సపోర్ట్గా నిలబడండి అని చెప్పి ఈ మోదీ చాలా పెద్ద లెవెల్లో ఒక ప్రాపగాండా, ఒక క్యాంపెయిన్ మొదలు పెట్టాడు. ఇది మాకు చాలా చాలా డేంజరస్ వ్యవహారం అని చెప్పి గ్లోబల్ టైమ్స్లో, అంటే anti China campaign in India, ఇదే వీళ్ళ క్యాప్షన్. సో ప్రతిరోజు ఇలాంటి కథనాలే. అంటే టోటల్గా ఇండియాలో ఈ ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి, ఫుల్ ఫోకస్ చైనా వాడు దీని మీదే పెట్టాడు. మరి ఇది నిజంగానే ఇలా జరుగుతుందా అంటే ఇంతకు ముందు మనం చేసిన పొరపాట్లండి. చూడండి, 2013లో మీకు ఏకే ఆంటనీ మన డిఫెన్స్ మంత్రి, సో ఆయన ఏం మాట్లాడారు, చైనా యొక్క సలామీ స్లైసింగ్ టాక్టిక్స్ బాగానే భారత్ మీద పనిచేస్తుంది. వాళ్ళు ఎంచుకున్న అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే LAC వద్ద, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద భారత్ ఎటువంటి నిర్మాణాలు చెయ్యకూడదు, అన్డెవలప్డ్ టెరిటరీగా ఇది ఉండాలి. కాబట్టి చైనా ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఇండియన్ టెరిటరీలోకి వెళ్ళిపోవచ్చు, ఇండియన్ ఆర్మీ అక్కడ ఉండదు. ఇది 2013లో పార్లమెంటులో ఏకే ఆంటనీ అంటే మన పూర్వ డిఫెన్స్ మంత్రి ఇచ్చిన స్టేట్మెంట్. అప్పటి నుంచి కూడా మీరు చూసారనుకోండి, ఈ దౌలత్ బేగ్ ఓల్డీ రోడ్ అని అంటాం.
అక్కడ ఒక బఫర్ జోన్ ఉందండి. అంటే బఫర్ జోన్ అన్నప్పుడు మనము అక్కడికి వెళ్ళి పెట్రోలింగ్ చేస్తాము, అలాగే చైనా వాళ్ళు కూడా చేయగలరు. కానీ 19 కిలోమీటర్లు వాళ్ళు లోపలికి వచ్చారండి. దౌలత్ బేగి ఓల్డీ రోడ్డు దగ్గర మీకు దగ్గర దగ్గర 6 పోస్టులు వాళ్ళు అక్కడ నిర్మాణము చేశారు. ట్రక్కులతో వాళ్ళకి సప్లైస్ వచ్చేవి. అంటే ఏంటి, అక్కడ ఇండియన్ ఆర్మీ లేదు, అక్కడ ఎవరూ లేరు, టోటల్లీ అండర్ డెవలప్డ్ టెరిటరీ. కాబట్టి చైనా వాడు యథేచ్ఛగా అక్కడికి వచ్చేవాడు, బఫర్ జోన్ అనేవాడు. కానీ అందులో ఇండియన్ టెరిటరీ కూడా ఉంది అని చెప్పి ఎవరు గుర్తించలేదు. తరువాత మీకు ఇండియన్ ఆర్మీ అక్కడికి వెళ్ళి గొడవ పడినప్పుడు ఇక్కడ మేము మా టెంట్లను తీయము, అరే ఇది బఫర్ జోన్ కదా అంటే కుదరదు, ఇది మా టెరిటరీ అని చెప్పి మన వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు. మీకు తెలుసో తెలియదో 2020లో భారత్కి చైనాకు మధ్య ఈ ఘర్షణ, ఈ స్టాండ్ ఆఫ్ ఎక్కడ వచ్చింది? ఇదే దౌలత్ బేగి ఓల్డీ రోడ్ దగ్గర మనము కారాకోరం వై జంక్షన్ దాకా రోడ్లు వేయడము చైనా వాడు వచ్చి అబ్జెక్ట్ చేశాడు. భారత్ ముందుకు వస్తుందని అర్థమైంది. ఇప్పుడు వాడు తన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని తీసుకొచ్చి మోహరించాడు. ఇదే జరిగింది. ఇదే పని మీరు 2013లో చేసి ఉంటే, అంతకు ముందు చేసి ఉంటే మీకు ఎంత బాగుండేది. అది చెయ్యలేదు. కాబట్టి ఇప్పుడు మోదీ పని కట్టుకొని చైనాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడంటే మన దేశ రక్షణ కోసము మనము చెయ్యాల్సిన పనులు చెయ్యలేదండి. ఇప్పుడు ఆ రోజుల్లో మీకు ఒక మేధావి మన్మోహన్ సింగ్ అంటే ఆర్థిక మేధావి, చాలా గొప్ప వ్యక్తి, భారత్ను కాపాడిన ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఏమంటే 19 కిలోమీటర్లు చైనా వాడు లోపలికి వస్తున్నాడు, మనం ఆపాలి కదా అంటే ఆగండి అని చెప్పి ఈయన ఏం చేస్తాడు, మేడం అంటూ ఒక ఆవిడకి ఫోన్ చేస్తాడు. ఆవిడేమంటారు, 19 కిలోమీటర్సే కదండి, అక్కడ ఎవరు మనుషులు తిరగరు కదా, వాడు వస్తాడు వెళతాడు, ఇవన్నీ పట్టించుకోకండి, మన వ్యాపారం ఏదో అది చూసుకుందాము, ఇదే కదా ఆవిడ చెప్తారు. సో ఇలాంటి ఒక పరిస్థితిలో ఇవాళ మీరు చైనాను ప్రశ్నిస్తున్నారు, చైనాను ఆపారు. మీరు డైరెక్ట్గా హెడ్ ఆన్ ఏది డోక్లాం స్టాండ్ ఆఫ్లో భారత్ సత్తా ఏంటో అప్పుడే ప్రపంచానికి తెలిసిందండి. అప్పుడు కూడా ఇండియన్ ఆర్మీయే, అప్పుడు కూడా గొప్ప గొప్ప లీడర్స్, కమాండర్లు ఇదే దేశంలో ఉన్నారు. వాళ్ళకి మనం ఎటువంటి అవకాశాలు ఇవ్వలేదు, వెళ్ళండి చైనాను ఎదిరించండి అని మనం ఎప్పుడూ చెప్పలేదు. ఆ పోతే పోనీదే, వాడు వస్తాడు వెళతాడు, మనకేంటి, ఇదే యాటిట్యూడ్లో ఉండేవాళ్ళం. కానీ 2013లో ఏకే యాంటనీ ఈ మాట అనేది అంటే ఎంతమందికి దౌలత్ బేగి ఓల్డీ రోడ్ అనేది భారత్లో ఉందని ఎంతమందికి తెలుసు? లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ఆనుకొని ఉండే ఒక రోడ్. ఇక్కడ మీరు ఎంతలాంటి డిప్లాయ్మెంట్ చేశారు? ఇది చెయ్యడము చైనా వాడికి నచ్చడం లేదు. సో ఇంకొక 5 ఏళ్ళు ఈ మోదీ పాలనలో ఉంటే టోటల్గా చైనాను డెస్ట్రాయ్ చేసేస్తాడు. అంటే ఏం చేస్తాడు, ఇవాళ మీకు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, వివో అనండి, ఓపో అనండి, వీళ్ళ మీద దాడులు, ట్యాక్స్ ఇవేషన్ కేసులు, ముందు మీరు మా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోండ్రా అని చెప్పి. అంటే క్రూషియల్ ఏరియాస్ అండి టెలికాం ఇండస్ట్రీ. మీకు తెలుసో తెలియదో బిఎస్ఎన్ఎల్ ఒకప్పుడు చాలా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయగలిగిన ఒక టెలిఫోన్ నెట్వర్క్. అంటే ఒక కొత్త రకమైన భారత్ని మనం చూస్తున్నామని మనం ఎంతో గొప్పగా ఫీల్ అయ్యాం. సడన్గా బిఎస్ఎన్ఎల్ యొక్క పనితనము మీకు టోటల్గా డౌన్ అవుతూ వచ్చింది. ఏమిటి కారణము అంటే చైనా వాడు హూవే అనబడే తన కంపెనీని పెట్టుకొని బిఎస్ఎన్ఎల్ యొక్క వెబ్సైట్స్ని హ్యాక్ చేశాడండి. ఎక్కడికక్కడ బిఎస్ఎన్ఎల్ పని చేయకుండా పోయింది. దాంతో మీకు నాకు అంతా కూడా ఆ గవర్నమెంట్కి సంబంధించిన నెట్వర్క్ సరిగ్గా ఉండదు, సర్వీసెస్ బాగోదు, వేస్ట్ అని చెప్పి మనం బిఎస్ఎన్ఎల్ నుంచి బయటకు వచ్చేసాం. ఎంతమంది చెప్పండి? నేనైతే అప్పుడు బిఎస్ఎన్ఎలే వాడేవాడిని, కానీ నెట్వర్క్ బాగాలేదు, మీకు క్వాలిటీగా లేదు, కాబట్టి అందులో నుంచి బయటకు వచ్చాం. ఇదంతా ఎవరు చేశారు? చైనా వాడు తన కంపెనీ కోసరం, తన కంపెనీ కోసము ఇక్కడ ఉండే నాయకులు, మంత్రులు వీళ్ళకి లంచాలు ఇచ్చి బిఎస్ఎన్ఎల్ని డెస్ట్రాయ్ చేశాడు. ఇది జరిగింది. ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము? మేము చైనాను ఎదిరిస్తున్నాము. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 2000లో మీరు గమనించారనుకోండి, చైనా భారత్ యొక్క వ్యాపారము ఒకేలాగే ఉండేదండి. మీరు మెల్లమెల్లగా గమనించారంటే 2002, 2003 చైనా బజార్లోని ఎక్కడికక్కడ కనిపించడం, టోటల్గా ప్లాస్టిక్ సామాన్లంతా కూడా మేడ్ ఇన్ చైనా రావడం మొదలయ్యాయి. అలా మీరు చూసారనుకోండి, 2008, 2009 వచ్చే నాటికి భారత్ యొక్క ట్రేడింగ్ విత్ చైనా అలాగే ఆగిపోయింది. కానీ చైనా వాడు మనతో చేసిన వ్యాపారము ఎన్నో రెట్లండి. 2013, 2014 వచ్చే నాటికి టోటల్ చైనా డామినేషన్. మీరు ఎక్కడికి వెళ్ళినా మేడ్ ఇన్ చైనా ప్రోడక్ట్సే. ఇలాగ మనల్ని పూర్తిగా లూటింగ్ చేశాడు, దోచుకున్నాడు. ఈ టైంలో ఎవరండి ప్రధానమంత్రి? మీకు ఆర్థిక మేధావి మన్మోహన్ సింగ్ గారు. ఈయన కూడా అలో చేశాడు. ఎందుకు? లంచాలు, ఎక్కడ పడితే అక్కడ లంచాలు. సో ఇలాంటి సిచ్యువేషన్ని మనం ఇవాళ ఏం చేసాము? రిఫార్మేషన్ తీసుకొచ్చాం, అంతే. ఇక్కడ వాళ్ళ మీద మనం పగ సాధిస్తున్నాము, వాళ్ళ మీద యుద్ధము చేస్తున్నాము, వాళ్ళని తరిమి కొడుతున్నాం కాదు. మన దేశానికి ఏది మంచిదో, ఇలాగ కరప్షన్ ఫ్రీగా మనం ఎలా ఉండాలి, చైనా లాంటి శత్రువుని ఎలా ఎదిరించాలి, ఇలా భారత్ ఎలా గెలవాలి, ఈ ఆలోచనలోనే మనము కొన్ని కౌంటర్ మెజర్స్ తీసుకున్నాం. కానీ ఇదంతా చైనా వాడికి నచ్చడం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకే నచ్చదు. దాంతో చైనా వాడు గ్లోబల్ టైమ్స్లో కంటిన్యూస్గా ఆర్టికల్స్, మళ్ళీ మోదీ రాకూడదు, ఈ పాలన ఉండకూడదు, వీళ్ళు ఉంటే చైనాకు చాలా ప్రమాదము, ఇదంతా యాంటీ చైనా క్యాంపెయిన్, ప్రజలు గమనించాలి, ప్రపంచము గమనించాలి అని చెప్పి గ్లోబల్ టైమ్స్లో ఇలాంటి ఆర్టికల్స్ రాస్తున్నాడు. మరి చైనా వాడి యొక్క ఈ భయము అనేది ఇవాళ వాడికి అర్థమై వచ్చింది, వీళ్లతో అనవసరంగా గొడవ పడడం వల్లే ఇదంతా జరుగుతుందని. మరి దీనిని అంటే చైనా వాడిలో కలిగిన ఈ భయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? మనము నిజంగానే చైనాను ఎదిరిస్తున్నామా? ఏ ఏ ఏరియాస్లో ఎదిరిస్తున్నాము? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.